ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన గ్యారంటీలను ఒక్కొక్కటిగా అందిస్తున్నామని స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండల కేంద్రంలోని శ్రీనివాస గార్డెన్లో పదహారు వందల ముప్పై ఏడు మందికి లబ్ధిదారులకు సబ్సిడీ సిలిండర్ల ప్రొసీడింగ్ ధృవీకరణ పత్రాలను అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీలలో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను, రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తున్నామని అన్నారు. మా ప్రభుత్వం ప్రజల కొరకు మరెన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు లబ్ధిదారులు పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
ఉచితంగా చేసినందుకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా అయిందంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఈరోజు పాలమూరు పోయి మీకు రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీ తరఫున కడతా ఉన్నాం. ఈరోజు పన్నెండు వందల సిలిండర్లు ఐదు వందలకి ఇస్తున్నది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. పంతొమ్మిది ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసి ఇప్పటి వరకు రెండు
ఏ ఈడ దేవరకద్రలో అన్న మీటింగ్లో.
ఫస్ట్ లైన్ ఎవరున్నారు? బాష
నేను ఫోన్పే చేస్తాలే పులి.
సాయిరమ్మ, లక్ష్మి, అమృత, వసంత, అమ్మగారి పుల్లమ్మ, గౌరీ రామాంజనేయులు.
ఫోన్ ఫోన్ ఏనా ఫోన్కి రే. ఓకే.
ఇచ్చిన హామీలను అమలు చేయడంలో భాగంగా ఏవైతే మేము ఆ రోజు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పేసి ఈ తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చినామో ఆ హామీని నెరవేర్చడానికి నెరవేర్చడంలో భాగంగా ఈరోజు వారికి ఐదు వందల రూపాయలకు సంబంధించిన సిలిండర్ ఇస్తూ లబ్ధిదారులందరికీ కూడా ధృవీకరణ పత్రాలు అందజేయడం జరిగింది.
అన్న చేది చేది.
దేవరకద్ర మండలానికి సంబంధించి ఈరోజు దేవరకద్ర పట్టణము, దేవరకద్రలో ఉన్న నాలుగు గ్రామాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి వారికి ధృవీకరణ పత్రాలు అందజేయడం జరిగింది. వారికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందజేస్తూ బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతుందో అది ప్రభుత్వమే భరించి సబ్సిడీ రూపకంగా వాళ్ళ అకౌంట్లలో జమ చేయడానికి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి గాను గౌరవ ముఖ్యమంత్రి గారికి, సివిల్ సప్లై మినిస్టర్ శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నియోజకవర్గ ప్రజల తరఫున ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మేము ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పట్ల పూర్తి విశ్వాసంతో ఈ తెలంగాణ ప్రజలు ఉన్నారు. కానీ ప్రతిపక్ష నాయకులు బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ అంటే విమర్శలే వాళ్ళు పనిగా పెట్టుకొని ప్రతిదాన్ని విమర్శ చేయడము పనిగా పెట్టుకొని ఈరోజు ప్రజలు వాళ్ళని విశ్వసించకపోయినా వాళ్ళని నమ్మకపోయినా కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులలో లేరు. ఈరోజు ముఖ్యంగా రేపు రెండో తారీఖు నుంచి రేషన్ కార్డుల విషయంలో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. రెండో తారీఖు నుంచి రేషన్ కార్డులు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరినీ కూడా దరఖాస్తులు తీసుకొని ఆ దరఖాస్తును పరిశీలించి రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా త్వరలో ప్రారంభించబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రుణమాఫీ విషయంలో పూర్తిగా తెలంగాణ రైతాంగం చాలా సంతోషంగా ఉన్నారు. కొందరు రెండు లక్షల పైన ఉన్న రైతులు మాత్రమే మాకు రుణమాఫీ కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా రుణమాఫీ విషయంలో రైతులు అన్హ్యాపీగా లేరు, చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ప్రతిపక్షాలు ఏదో దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మే మాయమాటలు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. ఈరోజు రై రైతులకు కూడా మిగిలిపోయిన రైతులకు కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం. ప్రభుత్వం మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి రుణమాఫీ కానీ రైతులు ఎవరైతే మిగిలిపోయినరో రెండు లక్షల పైచిలుకున్న రైతులందరూ కూడా వారికి కూడా త్వరలోనే రుణమాఫీ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.